నమస్కారం, నేను మీ ప్రసాద్ అలమరాజు. మన PSR-aple-TV ఛానల్కు స్వాగతం.
రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన కార్తీక్ రెడ్డి అతి త్వరలోనే బై ఎలక్షన్ రాబోతుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజేంద్రనగర్ నియోజకవర్గం నుంచి తాను బరిలో ఉండబోతున్నానని తెలిపారు. రాజేంద్రనగర్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ది పనులను కూడా గత ప్రభుత్వంలో చేసిన పనులేనని తెలిపారు. తెలంగాణలో పదవికి పది బై ఎలక్షన్ రాబోతుందని, బీఆర్ఎస్ ఘన విజయం సాధిస్తుందని కార్తీక్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పోయిన వంటి ఎమ్మెల్యేల యొక్క నియోజకవర్గాల్లో ముమ్మాటికి బై ఎలక్షన్ రాబోతున్నది. పదికి పది నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నది. కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ యొక్క సంవత్సరంలోనే ప్రజా ఆగ్రహానికి గురైతున్నది. దీన్ని ఖచ్చితంగా ఓట్ల రూపంలో చూడక తప్పదు. అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో ముమ్మాటికి రేపు రాజేందర్ బై ఎలక్షన్ లో వస్తే మాత్రం నేను ముమ్మాటికి పోటీలో ఉంటాను. పది నియోజకవర్గాలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పోయిన వంటి ఎమ్మెల్యేల యొక్క నియోజకవర్గాల్లో ముమ్మాటికి బై ఎలక్షన్ రాబోతున్నది. పదికి పది నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నది. కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ యొక్క సంవత్సరంలోనే ప్రజా ఆగ్రహానికి గురైతున్నది. దీన్ని ఖచ్చితంగా ఓట్ల రూపంలో చూడక తప్పదు. అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో ముమ్మాటికి రేపు రాజేందర్ బై ఎలక్షన్ లో వస్తే మాత్రం నేను ముమ్మాటికి పోటీలో ఉంటాను.